ఓం శ్రీ గురుభ్యో నమః. చావలి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు మద్రాసులోని ఆంధ్ర ప్రముఖులలో ఒకరు. స్వామివారికి అత్యంత సన్నిహితులు. శ్రీవారి భక్తులలో ఎవరికైనా వివాహాలు, చదువులు తదితర సహాయాలు ఏవి కావలసి వచ్చినా శాస్త్రిగారి వద్దకు పంపేవారు. శాస్త్రిగారు అన్ని దానాలు గుప్తంగానే చేసేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో శాస్త్రిగారికి తీవ్ర అస్వస్థత ఏర్పడింది. స్పృహలేని స్థితిలో ఆసుపత్రిలో చేరారు. Mahaswamy వారప్పుడు హంపీలో ఉన్నారు. శాస్త్రిగారి కుమారుడు శ్రీరామ్ హంపీ వెళ్ళి స్వామివారికి పరిస్థితి వివరించారు. ఆ వార్త వింటూనే Mahaswamy వారు తన వంటికి విభూతి రాసుకుని దానినొక విస్తరిలోకి విదిలించి దానిని పట్టుకుని వెళ్ళి నీళ్లలో కలిపి శాస్త్రిగారి చేత తాగించమన్నారు. శ్రీవారు చెప్పినట్లుగా చేయగా పది రోజుల నుండి స్పృహలేని రోగి ఆ భస్మపు నీరు గొంతులోకి పోగానే కళ్ళు తెరిచి నిద్ర నుండి లేచినట్లుగా లేచి కూర్చున్నారు. డాక్టర్లంతా ఆశ్చర్యపోయారు. ఒకసారి శాస్త్రిగారి భార్య అకస్మాత్తుగా కోమాలోకి వెళ్ళిపోయింది. స్వామివారు మహారాష్ట్రలో సంచారం చేస్తూ ఉగార్ అనే గ్రామంలో ఉన్నారు. శాస్త్రిగారి కుమారుడు శ్రీకృష్ణ విమానంలో ప్రయాణం చేసి Mahaswamy వారిని రాత్రి రెండు గంటల వేళ కలిసి పరిస్థితి వివరించారు. స్వామి ధ్యానంలోకి వెళ్ళి కొద్దిగా పంచదార పలుకులిచ్చి తమ తల్లి నోటిలో వెయ్యమన్నారు. Mahaswamy వారికి శ్రీకృష్ణ తమ తల్లి గురించి ప్రస్తావన తెచ్చిన సమయానికే మద్రాసులో ఆమెకు స్వస్థత చేకూరింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆమె శరీరం చాలించగా కుమారులు Mahaswamy వారికి తెలిపారు. మీ తల్లిగారు ఒక ఏడాది ముందే గతించాల్సి ఉంది. కామాక్షి అమ్మవారు ఆయుష్ను పొడిగించింది అని సెలవిచ్చారు. జయ జయ శంకర, హర హర శంకర.